ప్రగతి పదంలో నడవాలంటే
సాయిబాబాని గెలిపించాలి. గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. సాయిబాబా
గారి నాయకత్వం, బ్యాట్ గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే.
గెలిపించాలి, గెలిపించాలి, గెలిపించాలి. వచ్చిండు, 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 వచ్చిండు.
ఈ రోజున ధర్మారం బి మేజర్ గ్రామ పంచాయతీ, మరి ఈ గ్రామ పంచాయతీకి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో త్రిపురనేని సాయి ప్రసాద్ అనే నేను నామినేషన్ వేసి పోటీకి సిద్ధంగా ఉన్నాను, నిలబడ్డాను. మరి నాకు గతంలో కూడా 95 సంవత్సరంలో మా రిజర్వేషన్లో మా భార్యకి లేడీకి వస్తే మా భార్యను నిలబెట్టాం. అప్పుడు మంచి మెజార్టీతో గ్రామస్తులందరూ కూడా బలపరిచి 654 ఓట్ల మెజార్టీతో మమ్మల్ని గెలిపించారు. నేను అప్పుడు గ్రామంలో మంచినీటి సమస్య విపరీతంగా ఉంది. ఆడపడుచులు మరి రోడ్డెక్కి బిందె 5 రూపాయలతో కొనుక్కునేటువంటి రోజులు అవి. అవన్నీ కూడా అధిగమించి నేను 17 బోర్లు వేసి 17 సింగిల్ ఫేస్ మోటార్లు పెట్టి గ్రామాన్ని మా అభివృద్ధి నీటికి ఇబ్బంది లేకుండా చేశాను. మహిళా సోదరీమణులు ఎవరు కూడా రోడ్డు ఎక్కకుండా చేశాను. మరి అప్పటి నుంచి కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. అందరికీ ఏ అవసరం వచ్చినా ఉంటూ మరి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఉన్నాను. ఈ రోజున రిజర్వేషన్లు ఎస్సీకి రాని, బీసీకి రాని, ఎవరికి వచ్చినా కానీ నేను గెలిపించుకుంటూ వస్తున్నాను సర్పంచ్గా. ఈ రోజున మళ్ళీ రిజర్వేషన్ జనరల్ రావడంలో మళ్ళీ గ్రామస్తులందరూ కూడా, మహిళలు కానీ సోదర సోదరీమణులందరూ కూడా నన్ను ఒత్తిడి చేసి మీరుంటేనే బాగుంటుంది, మేజర్ పంచాయతీ గ్రామానికి అనుభవం గలవారు, మరి ఏ ఊర్లో మన ఊర్లో ఏ మూల ఏ సమస్య ఉంది మరి అని చెప్పి నన్ను అందరి కోరిక మేరకే నేను నామినేషన్ వేసి పోటీలో నిలబడ్డాను. మరి అందరి సహకారం లభిస్తూ ఉంది, అక్క చెల్లెలది అన్నదమ్ములది నాకు ఈ రోజున. మరి గ్రామంలో మెయిన్ సమస్య ఏంటంటే డ్రైనేజీ సమస్య విపరీతంగా ఉంది. అదేవిధంగా మంచినీటి సమస్య కూడా ఇంకా ఉంది. అక్కడక్కడ మినీ ట్యాంకులు కావాలి, మరి అందరికి కూడా నీటి సౌకర్యం కల్పించాలి. సీసీ రోడ్లు కూడా ఇంకా సగానికి పైగా సీసీ రోడ్లు వేసే అవసరం ఉంది. మరి డ్రైనేజీలు అయితే చాలా పెద్ద సమస్య ఉంది. ఇవన్నీ కూడా నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత ఒక్కొక్కటిగా తిరిగి పరిష్కరిస్తానని చెప్పి నేను హామీ ఇస్తూ ఉన్నాను. అదేవిధంగా గ్రామంలో చాలామంది పేదవారు ఉన్నారు, వారికి ఇల్లు లేవు. ఇందిరమ్మ ఇళ్లలో ఫస్ట్ ఫేజ్ 30 ఇళ్ళు వచ్చినాయి, అవి పని కొనసాగుతూ ఉంది. మళ్ళీ తర్వాత ఒక 20 రోజుల్లో సెకండ్ ఫేజ్ వస్తుంది, అప్పుడు ఒక 50 ఇళ్ళు వస్తాయి ఇందిరమ్మ ఇళ్ళు. నిరుపేదలందరూ కూడా ఎవరైతే అర్హులు ఉంటారో వారికి అందరికి కూడా ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టి ఇస్తానని చెప్పి నేను హామీ ఇస్తూ, మరి అదేవిధంగా జాగా లేకుండా ఒక 200 మంది దాకా ఉన్నారు గ్రామం మొత్తం మీద. ఎస్సీల్లో కానివ్వండి, బీసీలు, ఓసీల్లో కానివ్వండి, స్థలం లేని వారు ఉన్నారు. వారి కోసం మన ఎమ్మెల్యే గారితో సంప్రదించి గ్రామంలో అక్కడక్కడ మూల మూలలో 1 ఎకరం 2 ఎకరాలు అట్ల విధంగా గవర్నమెంట్ స్థలాలు ఉన్నాయి. వాటిని గుర్తించి మన ఎమ్మెల్యే గారి సహకారం, మరి అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ సహకారంతో మరి జాగా లేని వారికి కూడా జాగాలు ఇప్పించి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ నన్ను అఖండ మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా 14 మంది మా వార్డు మెంబర్లు ఉన్నారు. అందులో మా వార్డు మెంబర్లకు వచ్చిన గుర్తులు అన్నిటికి కూడా వేసి గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. నాకైతే బ్యాటు గుర్తుకి మంచి మెజార్టీ వచ్చే విధంగా గ్రామ ప్రజలు సహకరిస్తూ ఉన్నారు అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ, ఏ అర్ధరాత్రి కాడ ఫోన్ చేసినా కానీ, ఎవరు ఫోన్ చేసినా అర్ధరాత్రి కాడ నేను బయటకు వెళ్ళి వారి సమస్యలను పరిష్కరించి నా సొంత ఖర్చులతో తిరుగుతూ ఉన్నాను ఇప్పటిదాకా. ఇక మున్ముందు కూడా నేను అదే విధంగా ఎవరికి అవసరం వచ్చినా, ఏ రాత్రి ఫోన్ వచ్చినా బయటకు వచ్చి వారి సమస్యను పరిష్కరిస్తానని చెప్తూ, మరి అదేవిధంగా మొన్ననే మా గ్రామ పంచాయతీలో పనిచేసినటువంటి కుంటయ్య మరి వాటర్ మ్యాన్ ఆయన మా కళ్ళ ముందే వ్యాన్ వచ్చి గుద్దేసింది తెల్లారగట్ట 5:30 6 ప్రాంతంలో. మరి అందుకోసమనే నేను ఏమంటున్నానంటే మా గ్రామం మొత్తం కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని, మరి ఏ సంఘ విద్రోహ చర్యలు పాల్పడ్డా ఎవరైనా ఎమ్మటే మనం గుర్తించి వారిపైన చర్య తీసుకోవడానికి వీలవుతుందని చెప్పి నేను సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ గ్రామంలో కాలువ కట్ట ఉంది, ఈ బైపాస్ రోడ్డు కూడా వేసి నేను రైతులకు కూడా సౌకర్యం కల్పిస్తానని చెప్పి నేను మనవి చేస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులకు కూడా బోనస్ చేస్తూ 500 రూపాయలు ఇస్తూ ఉన్నారు. రైతులకు కూడా మంచి గవర్నమెంట్ వడ్లు కొనడంలో దళారులు మోసం నుంచి తప్పించుకుని రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. బ్యాటు గుర్తుకి అఖండ మెజార్టీతో బ్యాటు గుర్తు గెలుస్తుందని చెప్పి నేను మనవి చేస్తూ.